మాట్లాడునుగాక. మన దేవుడు నమ్మదగిన దేవుడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నమ్మదగిన దేవుడు. ప్రియులరా, ఆయనందు విశ్వసించు వారికి ఏ మేలు కొదవ చేసే దేవుడు కాదండి. ఆయనను ఎవరైతే ఆశ్రయిస్తారో, ఎవరైతే ఆశ్రయించి విశ్వసించుతారో, విశ్వసించి నమ్ముతారో, నమ్మి ప్రభును వెంబడిస్తారో వారి జీవితాల్లో గొప్ప గొప్ప అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలు చేసే సజీవుడైన దేవుడు మన దేవుడు. ఒక దినాన ప్రియులారా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త దేవుని స్తోత్రం 9వ అధ్యాయం 21వ వచనంలో దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటుంది. అక్కడ ఏముందంటే, నేను ఆయన పై వస్త్రమును మాత్రము ముట్టితే బాగుపడుదునని తనలో తాను అనుకోని. Praise the lord. దేవుని స్తోత్రం. ప్రియులను, ఇక్కడ మనం గమనించాలి. దేవుని స్తోత్రం. ఇక్కడ పరిశుద్ధ గ్రంథము దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. 12 సంవత్సరాల రోగి, ఆ రక్తస్రావ రోగి దేవుని విషయంలో ఆమె ఏ విధంగా స్పందించింది? ఏమండి, 12 సంవత్సరాలు ఎంతో వేదనకు గురైపోయి, రోగానికి బారిన పడి, లేదా బలహీనురాలై నడవలేనటువంటి స్థితి, కృంగిపోయి పడిపోయి కృంగిపోయి లేవనెత్తబడనటువంటి స్థితిలో దిగజారిపోయి పడిపోయినటువంటి స్థితి. అలాంటి స్థితిలో తనకున్నటువంటిది అంతా, మార్కు సువార్త 5వ అధ్యాయములు అంటారు. అక్కడ తనకున్నదంటే చూడండి, 12 రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ ఉండిను. ఆమెకు అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకుంది. వింటున్నారా జాగ్రత్తగాని? తనకు కలిగినదంతా వ్యయం చేసుకుందంట. తనకున్నటువంటి డబ్బు, తనకున్నటువంటి ఆస్తిపాస్తులు, తనకున్నటువంటి అన్నీ కూడా ప్రియులారా వ్యర్థము చేసుకుంది. అంటే ఖర్చు పెట్టేసింది. వ్యాధి తగ్గిద్దేమో, రోగం పోయిద్దేమో, బాగుపడతానేమో, కుటుంబంతో కలిసి ఉంటే హ్యాపీగా ఉంటానేమో అనుకొని ఎన్ని రీతిలో ఎన్ని రకాలుగా ఎవరు చెబితే వారు, ఎక్కడ డాక్టర్ అంటే, ఎక్కడ వైద్యం అంటే, ఎక్కడ నాటుమందు అంటే అక్కడికి వెళ్ళిపోయి, ఎక్కడ మంత్రగాళ్ళు అంటే అక్కడికి వెళ్ళిపోయి, ప్రియులారా ఎక్కడ భూత వైద్యం అంటే అక్కడికి పరిగెత్తుకొని పరిగెత్తి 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 ఉన్నదంతా వ్యయం చేసుకున్నది. వ్యయం చేసుకొని దేవుని మాట అంటది ప్రియులరా, ఆ మార్కు సువార్త 5వ అధ్యాయములో 25 నుండి చూడ 26 చదువుదాము. తనకు కలిగినదంతా వ్యయము చేసుకొని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడిను. ఎంత మాత్రము ప్రయోజనము లేదు. కొన్నిసార్లు హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు, రిపోర్ట్స్ అన్నీ నార్మల్స్ వస్తుంటాయి, కానీ రోగం రోగముగా ఉండిద్ది. కొన్నిసార్లు మెడిసిన్ వాడినంత వరకు బాగానే ఉంటుంది, మరలా యథాతథ అన్నట్టుగా ఆ రోగము రోగముగానే ఉండిపోతుంది, పరిస్థితి పరిస్థితిగా ఉండిపోతుంది, సమస్య సమస్యగా ఉండిపోతుంది. కానీ ఎవరు నీకు విడిపించువారు? ఎక్కడ నీకు నిజమైన స్వస్థత? ఎక్కడ నీకు పరిపూర్ణమైన విడుదల? ఎక్కడ నీకు సంపూర్ణ విజయము, సంతోషం ఎక్కడ నీకు దొరుకుతుంది అని అంటే ప్రియులారా, అన్ని విధాలుగా తను అన్వేషణ చేసింది, ఆలోచింప చేసింది, అనేకుల ఆలోచన తీసుకుంది, అనేకుల సహాయాన్ని కోరింది, అనేకుల మేలు కోరింది. కానీ ఎవ్వరూ సాయం చేయలేకపోయినారు. చెప్పినల్ల చోట వెళ్ళిపోయింది. ఆపదలు ఉన్నప్పుడు ఎవరు చెప్పినా పలానా చోట బాగుపడిపోతారండి అనంటే చేయి పెడితే చాలండి, తాయితేస్తే చాలండి, పసరు తాగితే చాలండి, ఒక ఇంజక్షన్ ఇస్తే చాలండి అని చాలామంది ప్రియులారా మాట విని వెళ్ళిపోతుంటారు. కానీ ఈ తల్లి అని విని విని అన్ని చోట్ల పరిగెత్తి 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 చివరికి ఏమైపోయిందంటే నిస్సహాయ స్థితిలో ఉండిపోయింది. సహాయము చేయలేనటువంటి స్థితి, నడవలేనటువంటి స్థితి, పడిపోయి కృంగిపోయి ఎవరునూ లేవనెత్తబడనటువంటి ఆ స్థితిలో అట్టడుగున వెళ్ళిపోయింది, ఒంటరిగా మిగిలింది. అనగా తను వేసుకున్న వస్త్రాలతో మిగిలిపోయింది, ఇక ఏమీ లేదు, ఉన్నదంతా వ్యయపరుచుకున్నది. అప్పుడు ఏంటంటే చనిపోవడం తప్ప మరొక మార్గం లేదు. ఈరోజు ఈ మాటలు వింటున్నా నా ప్రియ సంఘమా, ఓ ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ప్రభును నమ్మినా నమ్మకపోయినా ఈరోజు నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. అన్నిటికీ, అన్ని వ్యసనాలకి బానిస అయిపోయి, అన్నిటికీ అంకితం అయిపోయి, అన్నిటికీ సరెండర్ అయిపోయి, లోబడిపోయి నీ జీవితం, నీ కుటుంబం ఇదిగో బజారున పడే పరిస్థితి వచ్చేసిందేమో. ఎవరు నిన్ను ఆదుకునేవారు లేరేమో, సహాయం చేసేవారు ఎవరు నీకు కనిపించట్లేరేమో. నీ బంధువులు నీకు చేతులు ఎత్తేసినారు, డాక్టర్స్ చేతులు ఎత్తేసినారు, వైద్యులు వెలివేసినారు, నీ కుటుంబం నిన్ను వెలివేసింది, నీ సొంత వారు నిన్ను పట్టించుకోవట్లేదు, ఎవరిని లెక్క చేయట్లేదు. కుదరని రోగమేమో, అనేక మాంత్రిక చేతబడి బాణామతి శుద్ర అంధకార శక్తుల చేత నువ్వు పీడించబడుతూ ఈ వాక్యం వింటున్నావేమో. అయితే నీకు ఎవరు దిక్కు, ఎవరు నీకు విడుదలిచ్చేది, ఎక్కడ నీకు స్వస్థత, నువ్వు బాగుపడే స్థలం ఎక్కడా, నువ్వు విడుదల పొందే స్థలం ఎక్కడా, ఏ నామములో నీకు స్వస్థత, ఏ నామములో నీకు విడుదల, ఎక్కడ నీకు విజయమో, మరణపు ముళ్ళును విడిచేవారు ఎవరు? నా దేవుని వాక్యము నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, మరణమా నీ ముళ్ళు ఎక్కడా? ఆమేన్. మరణముపై విజయము నొందిన ఆ నజరేయుడు, ఆ యేసుక్రీస్తు మాత్రమే నీకు స్వస్థత ఇవ్వగల శక్తిమంతుడు. Praise lord, hallelujah.
ఓం శ్రీ మృత్యుంజయ నమః. మరణాన్ని తిరిగి లేచిన గెలిచిన వాడి దేవుడు. ఆ దేవుడే నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభు. ఈరోజు ఎక్కడుండి మాటలు వింటున్నావా? అట్టడుగున వెళ్ళిపోయినావా? వెలివేయబడినావా? కృంగిపోతున్నావా? బలహీనురాలై బలహీనుడవై వాడిపోయి విడిపోయి పడిపోయి కృంగిపోయి బలహీనురాలై బలహీనుడవై ఈ మాటలు వింటున్నావు. నా జీవితం ఇంకే చచ్చిపోదాం అనుకుంటున్నావేమో. ఈ 12 సంవత్సరాల ఈ రోగి కూడా ఉన్నదంతా వ్యయము చేసుకుంది, అంత తిరిగింది, ఎక్కడ మేలు జరగలే. కానీ సడన్గా ఒక ఆలోచన ప్రియులరా, 27వ వచనం అంటాడు మార్కు 5:27లో, ఆమె యేసును గురించి విని, దేవునికి మహిమ కలుగును గాక. ఏమండోయ్, కృంగిపోయి మరణానికి దగ్గరగా, మరణానికి దగ్గరగున్నటువంటి, మరణపు అంచులు పోరాడుతున్నటువంటి స్థితిలో ఎవరిని గురించి విన్నదంట ఈ సహోదరి? ఏమండోయ్, ఎవరిని గురించి విన్నదంట? యేసును గూర్చి విన్నది. ఎవరండి యేసు? యేసు అంటే ఎవరు? రక్షకుడు. ఎవరా ఈ రక్షకుడు? లూకా 19:10 ప్రకారం నశించిన దాన్ని వెదికి రక్షించడానికి లోక రక్షకుడుగా, మనుష్య కుమారుడుగా ఈ లోకానికి వచ్చిన దేవుడే నేను ప్రకటిస్తున్న ఆ యేసుక్రీస్తు. ఆయన పరిశుద్ధుడు, నిష్కలంకుడు, పవిత్రమైన మనసు కలిగినట్టు పవిత్రమైన దేవుడు, పరిశుద్ధమైన దేవుడు, నిష్కలంక మనసు కలిగిన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. Praise the lord. నా దేవుని బిడ్డలారా, అన్ని తిరిగి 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 అలసిపోయి సమసిలిపోయినావేమో, నా దేవుని వాక్యం నీతో మాట్లాడుతుంది. యెషయా గ్రంథ 40 అధ్యాయములో 31 వచనములు అంటున్నాడు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె పైకి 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 ఎగురుతారట, వారు సమస్యలక అలయక వారు సాగుదురు. ఆమేన్. నీకున్నటువంటి స్థితిలో నువ్వు పడిపోయినటువంటి స్థితిలో లేగాలంటే నువ్వు దేవుని కొరకు ఎదురు చూడాలి. యేసు కోసం ఎదురు చూడు, యేసయ్యని పిలువు, యేసయ్యని కేకవై. నువ్వు ఉన్న పడిపోయిన స్థితిలోనే, రోగములోనే, సమస్యలోనే, శ్రమలోనే, పీడించబడుతున్న స్థితిలోనే యేసయ్య నాతో మాట్లాడు, యేసయ్య నన్ను దర్శించు, నిన్ను పాపిని నన్ను క్షమించు, నన్ను దర్శించు అంటే యేసు నీతో మాట్లాడుతాడు. దేవునికి స్తోత్రం. యేసయ్య నీతో మాట్లాడతాడు. ప్రియులరా, ఈ తల్లి ఏమనుకుందంట? ఆమె యేసుని గురించి విని, ఎవరిని గురించి విన్నది? ఇన్ని రోజులు మనుషులు, నాయకులు, అధికారులు, డాక్టర్లు, భూత వైద్య మంత్రులు అందరి మాట విన్నది, నిష్ప్రయోజనం. నా దేవుని వాక్యం అంటుంది, వైద్యులలో పరమ వైద్యుడు నేను ప్రకటిస్తున్న యేసుక్రీస్తు ప్రభు. Praise the lord. పరమ వైద్యుడు. ఆమె ఏమంటుంది ఇప్పుడు? ఎవరిని గురించి విన్నదంటే జీవితాలను ప్రభావితము చేసే దేవుని గురించి విన్నది. ఆమేన్. ఓ హృదయాన్ని, పాపముతో నిండిన హృదయాన్ని పరిశుద్ధపరిచే యేసుని గురించి విన్నది.
మనుష్య కుమారుడు లోక అంటే నశించిన దానిని వెదికి రక్షించడానికి వచ్చిన లోకరక్షకుడైన యేసును గురించి విన్నది. పీడించబడుతున్న వారిని విడుదల ఇచ్చే దేవుడు, రోగముతో పోరాడుతున్న స్వస్థపరిచే దేవుడు, అనేక బంధకాల చేత బంధించబడి ఉన్న నిన్ను విడిపించి ఆ యేసును గూర్చి విన్నది. ఎన్ని సంవత్సరాలుగా బాధపడుతుంది సహోదరి? 12 ఏళ్ళుగా, 12 సంవత్సరాలు. ఈరోజు ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, నీ జీవితం 10 ఏళ్ళు, 12 ఏళ్ళు, 25 ఏళ్ళు, 30 ఏళ్ళుగా నీ బ్రతుకు అలాగే ఉండిపోయిందేమో. ఎక్కడేసిన గొంగలు అక్కడేమో, అదే హాస్పిటల్, అదే తిరుగుడు, అదే జీవితం, అదే వ్యసనం, అదే పాపం, అదే శాపం. ఇంకెంతకాలం ఉంటావు బిడ్డ? ఈ సహోదరి వలె యేసు గురించి వినో. యేసు వార్త నీ దగ్గరికి వస్తుంది. మొదటి తిమోతి మొదటి అధ్యాయం 1:15 వచనంలో అంటాడు, యేసుక్రీస్తు పాపులను, ఇదిగో ఆ పాపులను రక్షించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. దేవుని స్తోత్రం చేద్దాం గట్టిగాని. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు గురించి విన్నది చూడండి. ఏమంటున్నాడు, ఆమె యేసును గురించి విని, నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా బాగుపడుతాను అనుకోని. Praise the lord. ఈరోజు నీకు స్వస్థత కావాలి, నువ్వు బాగుపడాలి, నువ్వు విడుదల పొందాలి అనంటే నీ హృదయములో ఒక డిసైడ్, ఒక నిర్ణయం, నీ మనస్సు చూడండి, నీ హృదయంలో ఏమైపోవాలో నువ్వు డిసైడ్ అయి రావాలి. యేసు నన్ను స్వస్థపరచగల సమర్థుడు. ఆమేన్. యేసయ్య నన్ను స్వస్థపరచగల సమర్థుడు. యేసు మాత్రమే నన్ను బాగు చేయగలడు. యేసు మాత్రమే నన్ను విడుదల వేయగలడు. Thank you Jesus. ఆయన మాత్రమే నన్ను బాగు చేస్తాడని నువ్వు ప్రభుని విశ్వసించాలి. ఏమంటున్నాడు? ఆమె ఏమనుకుని వచ్చింది? నేను ఆయన వస్త్రములు మాత్రము ముట్టిన. ఆమేన్. ఏమనుకుందంట? ఆయన వస్త్రములు మాత్రము ముట్టినా నేను బాగుపడుదును అనుకున్నదంటే. ఈరోజు చాలామంది స్వస్థత కావాలి, స్వస్థత కావాలనంటే నీ మనసు మారక, విశ్వాసం లేక, నువ్వు నమ్మకోకుండా ఎవరు ప్రార్థన చేసినా నీ జీవితంలో కార్యం జరగదు. ఏమండోయ్, ఒక స్వస్థత కాదు, ఏ కార్యం నీ జీవితంలో జరగాలన్న నీలో ఒక నిర్ణయం, ఒక నమ్మకం ఏం కలగాలి తెలుసా? నేను వెళ్ళి యేసయ్య పై వస్త్రమును ముట్టితే చాలు అని అనుకున్నదట తనలో తాను. ఆమేన్. చూడండి ఇక్కడ 9వ అధ్యాయం 21వ వచనంలో, నేను ఆయన పై వస్త్రమును మాత్రము ముట్టితే బాగుపడుదునని తనలో తాను అనుకోని. హల్లెలూయా. తనలో తాను అనుకొని వచ్చిందట. ఈరోజు ఎవరో చెబితే వచ్చేవేమో, అయినా దేవుని మందిరంలోకి వచ్చిన తర్వాత ప్రార్థన చేయించుకొని ముందు నేను యేసు నామములో ప్రార్థన చేయించుకొనిన తర్వాత నేను బాగుపడిపోతానని నమ్మాలి నువ్వు. అందుకే మార్కు 9:20లో అక్కడ ఏమైందంటే, నమ్ముట నీ వలనైతే నమ్ము ప్రతివానికి సమస్తము సాధ్యం. ఆమేన్. ఈ పగటి వేళ పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నా, తనలో తాను అనుకున్నది.
ఈరోజు నీలో నువ్వు అనుకొని, నేను యేసు ప్రభు మందిరానికి వెళ్ళి చర్చికి వెళ్ళేసి నిన్ను మోకాళ్ళేసి ప్రార్థన చేసుకుంటే, నా పాపాలు ఒప్పుకొని అతిక్రమములు విడిచిపెట్టి యేసే పాదాలు పట్టుకొని నేను ముందుకు వెళ్తే నా దేవుడు నన్ను స్వస్థపరుస్తాడు అని ఒక నిరీక్షణ, ఒక నమ్మకం, ఒక విశ్వాసం నీవు నీలో ఉంటే విజయం నీదే. ఆమేన్. 3 వారాల క్రితం మన మందిరానికి ఒక సహోదరి వచ్చింది, ఒక తల్లి, మోదులగూడెం నుండి. 5 సంవత్సరాలుగా గర్భసంచి క్యాన్సర్తో బిడ్డ బాధపడుతూ ఉంది. ప్రార్థన చేసినప్పుడు ఆ బిడ్డకు విడుదలైంది. కానీ దేవుడు ఆ రోజు అద్భుతమైన విడుదల ఇచ్చాడు. మీరు వెళ్ళి రిపోర్ట్స్ చేయించుకోండి అన్నాను. నిన్నటి దినాన వాళ్ళ ఆయన వచ్చాడు. ఏటయ్యా అమ్మ ఎలాగుంది అని అంటే తను అంటున్నాడు, అయ్యా కళ్ళెమ్మ నీళ్ళు పెట్టుకొని దేవుడు అద్భుతంగా రిపోర్ట్స్, క్యాన్సర్ రిపోర్ట్స్ నార్మల్ వచ్చిందన్నాడు. ప్రభుకు స్తోత్రం. వచ్చే ఆదివారం వారు రిపోర్ట్, ఇంతకు ముందున్న క్యాన్సర్ అని ఇచ్చిన రిపోర్ట్ను క్యాన్సర్ నార్మల్ అనే రిపోర్ట్ రెండు కూడా మన రేపటి వచ్చే ఆదివారం మన లైవ్లో ఉంచబోతున్నాం. ప్రభుకు స్తోత్రం. ఆయన కార్యం ప్రియులరా, తను కూడా అక్కడ దేవుడు మందిరాల్లో దేవుని కార్యాలు చేస్తున్నాడు. యేసు ప్రభు నామంలో చేసే ప్రార్థన అద్భుతమైనది. నేను బాగుపడతా, నేను కూడా విడుదల పొందాలి, నేను కూడా అక్కడికి వెళ్తే బాగుపడతాను అనుకొని ఆ తల్లి వచ్చింది. ఇలాగిలాగా చాలామంది జీవితాల్లో ఎన్నో ప్రభు కార్యాలు చేస్తూ వస్తున్నాడు. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యం యొక్క సారాంశం ఏంటంటే, నువ్వు కార్యము జరగాలి నీ జీవితంలో అంటే నువ్వు ముందే నీ హృదయములో నీ మనసులో డిసైడ్ అయిపోవాలా. ఆమేన్. నేను యేసే నామంలో ప్రార్థన చేసుకుంటే కార్యం జరిగిపోయిద్ది అని అనుకోవా, నమ్మాలా? లేదు దైవ సేవకులు యేసు నామంలో ప్రార్థన చేస్తే అద్భుతం జరిగిపోయింది. నేను మందిరములో పరిశుద్ధ ఆలయములో వెళ్ళి నేను మోకాళ్ళేసి ప్రార్థన చేస్తే నా శరీర బలహీనత, నా దారిద్ర్యత, నా యొక్క దుఃఖ దినములన్నీ సమాప్తమైపోద్ది అని నీ మనసులో అనుకొని నువ్వు మందిరానికి రావాలా. నీ మనసులో అనుకొని నువ్వు యేసు ప్రభు దగ్గరికి రావాలా. నువ్వు మనసులో నీ హృదయంలో అనుకొని నువ్వు యేసు దగ్గరికి వస్తే ఆయన నిన్ను స్వస్థపరచు దేవుడు. చూడండి, ఆ బిడ్డ ఏమనుకుంది ఆ తల్లి, ఆ సహోదరి అంటే, నేను ఆయన పై వస్త్రమును మాత్రము ముట్టితే నేను బాగుపడుతానని అనుకొని తనలో తాను అనుకొని ఆయన వెనకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టిను. ప్రభుకు స్తోత్రం. కొన్ని వేల మందితో పరిశుద్ధాత్మ దేవుడు ఆ యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన సంచరిస్తూ ఉన్నాడు. ఆ మార్గం గుండా వెళ్తున్నప్పుడు ఆ సహోదరి, నేను వెళ్ళి ఆమె యేసును గురించి విని, నేను వెళ్ళి యేసుక్రీస్తు పై వస్త్రం ముట్టితే చాలు అనుకొని తనలో తాను డిసైడ్ అయిపోయి నిర్ణయించుకొని విశ్వాసంతో వచ్చింది. యేసుక్రీస్తు ప్రభు వెనక నుండి వచ్చేసి యేసుక్రీస్తు ప్రభు యొక్క వస్త్రాన్ని ముట్టింది. ప్రియులారా, జస్ట్ ఈ వస్త్రాన్ని ఇట్ట ముట్టగానే చూడండి, అక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది 22 9:22లో యేసు చూడండి, మత్తయి 9:23లో చూడండి, 22 ప్రియులారా, యేసు వెనక చూడండి, వెనకకు తిరిగి ఆమెను చూచి, కుమారి ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరిచెనని చెప్పగా, హల్లెలూయా. ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. ఆ గడియ నుండి, ఆ క్షణమే. Praise lord. చూడండి, యేసు ప్రభువులు ఏమన్నారు? కుమారి నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరిచెను. నువ్వు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు ఎలా రావాలంటే విశ్వాసముతో రా. నేను యేసు ప్రభు మందిరానికి వెళ్తే, యేసు ప్రభు దగ్గరికి వెళ్తే నేను బాగుపడిపోతా, బాగుపడిపోయాను అని ఒక విశ్వాసంతో నీలో నువ్వు నిర్ణయించుకొని నువ్వు నమ్మకంగా వస్తే దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. ఇక్కడ మార్క్స్, అది మత్తయిలో చదివా, మార్క్స్ వార్తలో కూడా ఏముంది చూడండి, నేను ఆయన వస్త్రములు మాత్రం ముట్టిన బాగుపడదును అనుకోని, ఏమండి 5:28లో జనసమూహములో ఆయన వెనకకు వచ్చి ఆయన వస్త్రం ముట్టిను. వెంటనే, ఈ మాటలు అండం చేసుకోవాలి, వెంటనే ఆమె రక్తధార కట్టెను గనక తన శరీరములోని బాధ, ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. వెంటనే యేసు తనలో నుండి ప్రభావము బయలు వెళ్ళినని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టింది ఎవరని అడగగా ఆయన శిష్యులు, జనసమూహము నీ మీద పడుచుండుట చూచుచున్నావే, నన్ను ముట్టినవాడని ఎవడని అడుగుచున్నావా అనిరి. ఆ కార్యము చేసిన ఆమెను కనుగొనవలెనని ఆయన చుట్టూ చూచెను. అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచు వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తన సంగతి అంతయు ఆయనతో చెప్పెను. అందుకు ఆయన మళ్ళీ ఇక్కడ అంటున్నాడు, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధాన గల దాని వైపొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పింది. మన ఇక్కడ గమనిస్తే మత్తయి సువార్త 9వ అధ్యాయం 21 నుండి మీరు 20:18 నుండి మీరు చదువుకున్న, మార్కు సువార్త 5వ అధ్యాయం మొదటి నుండి మీరు 34 వరకు చదువుకున్న, 25 నుంచి 34 చదువుకుంటే, ఆ 12 సంవత్సరాల రోగముతో బాధపడుతున్న సహోదరుని గుర్చినటువంటి మాట మనం వింటూ ఉన్నాం. ఇక్కడ మత్తయి 9:21లో ఏమంటాడంటే, తనలో తాను అనుకున్నది.
ఇక్కడ మార్కు సువార్తలు ఏంటంటే, ఆమె యేసును గూర్చి విని, నేను వెళ్ళి ఆయన పై వస్త్రం ముట్టితే చాలు నేను బాగుపడుదును అనుకున్నదట. ఆమేన్. ఎక్కడి నుంచి మాటలు వింటున్నా? నేను కూడా నా యేసే మందిరానికి వెళ్ళి, లేదా నేను యేసు నామములో నా పాపాలు ఒప్పుకొని మోకాళ్ళేసి రెండు చేతులెత్తి ప్రభువా నన్ను క్షమించు, నీవే నా దేవుడో, నా రోగాలన్నీ స్వస్థపరచగల సమర్థుడు అని నమ్ముతా కార్యం జరిగిపోయింది నీ హృదయంలో నిశ్చయించుకున్నావనుకో, నిర్ణయం చేసావనుకో, అయిపోయింది. నీకు కూడా దేవుడు విజయం కలుగ చేస్తాడు. ఇక్కడ ఏంది దీని సారాంశం అంటే విశ్వాసం. ఆమేన్. ఏం విశ్వాసము? నేను వెళ్ళి యేసు ప్రభు వస్త్రాన్ని ముట్టితే చాలు నేను బాగుపడిపోతున్నాను. ఆమేన్. ఆ విశ్వాసం నీకు ఉండాలా. కార్యము జరగక ముందే జరిగిందని నమ్మటమే విశ్వాసం. ఈరోజు వివాహ విషయంలో కావచ్చు, నువ్వు నమ్మాలి, దేవుని చిత్తములో ఉన్న సంబంధం నాకు వచ్చేసింది, దేవుని చిత్త ప్రకారం వివాహం అయింది అని నమ్ము. దేవుడు మంచి సంబంధాన్ని ప్రభు తీసుకుని వస్తాడు. Praise the lord. ప్రియులరా, గర్భఫలం లేని బిడ్డలరా, యేసే నా గర్భఫలం ఇచ్చేశాడు. మృతులను సజీవులుగా లేనిదని ఉన్నట్టుగా పిలుచువాడనయ్యున్న ఆ దేవుని ఎదుట. ఆమేన్. ఆ దేవునికి మన విశ్వాసంలో ఉన్నాం. హల్లెలూయా. ఆ దేవుడు మన జీవితాల్లో మనం విశ్వసించే దేవుడు ఎవరయ్యానంటే సిలువ వేయబడిన క్రీస్తు, మరణించి తిరిగి లేచిన క్రీస్తును మనం ప్రకటిస్తున్నాం. ఆ దేవుని యందు నీ విశ్వాసం ఎలాగుండాలంటే రోమపత్రిక 4:17 ప్రకారం మృతులను సజీవులుగా చేసి లేని దాన్ని ఉన్నట్టుగా పిలుచువాడనయ్యున్న ఆ దేవునికి మనం నమ్మకముగా ఉండాలా. ఆ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు దినానా. ప్రభు నిన్ను దర్శిస్తున్నాడు. నువ్వు ఎక్కడి నుంచి మాటలు వింటున్నా, రోగముతో వింటున్నావేమో, విశ్వసించి మాటలు విలుకుతుండగా, నా దేవుని వాక్యం వెలువడుతుండగానే, నేను వింటూ ఉండగానే నాకు స్వస్థత కలిగిపోయిందని నమ్ము. నా దేవుడు నీ జీవితంలో ఒక మైటీ మిరాకల్, ఒక అద్భుతమైన కార్యాన్ని అపొస్తలులు 2:22 ప్రకారం అద్భుత ఆశ్చర్య మహత్కార్య సూచక క్రియలు ప్రభు జరిగించబోతున్నాడు. కనుక దేవుని బిడ్డలారా, మనం అందుకే టైటిల్ పెట్టాం, తనలో తాను అనుకొని. ఏమనుకున్నది? నేను యేసు ప్రభు వస్త్రపు ముట్టితే చాలు అనుకో. నేను ప్రార్థన చేసిన దేవుడు కార్యం చేసేస్తాడు. నేను దేవునికి మొర పెడితే నాకు విజయం వచ్చేస్తుంది. నేను మందిరానికి వెళ్ళి నేను నా బాధలన్నీ ప్రభు పాదాల దగ్గర పెడితే నా సమస్యకు సమాధానం వచ్చేస్తుంది. నాకున్న శ్రమ నుంచి నేను విడిపించబడతాను, నాకున్న శోధన నుంచి విడిపించబడతాను, అపవాది కబంధ హస్తములో నుండి నేను విడిపించబడతాను, చీకటి చేతబడి బాణామతి శక్తుల నుండి నేను విడిపించబడతాను, అపవాది వేసిన పన్నాగముల నుంచి, సాతాను పన్నిన ఉచ్చులో నుండి నేను విడిపించబడతాను. నా దేవుడు నమ్మదగిన వాడు, నేను విశ్వసించు దేవుడు. భూమి ఆకాశమును కలగచేసిన, సూర్యచంద్ర నక్షత్రమును కలగచేసిన దేవుడిని నేను విశ్వసించి ఉన్నాను. అందుకే కీర్తనకాడు అంటాడు, ఆకాశముందు నీవు తప్ప, కీర్తన 73:25లో, ఆకాశముందు నీవు తప్ప నాకెవరున్నారు, నీవు నాకుండగా ఈ లోకములోనది ఏదియో నాకు అక్కర్లేదు. ఎస్, మనకి ఈ లోకంలో ఏది అక్కర్లేదు అని, దేవా నీవే నా ఆధారం అని ప్రభువును మనం విశ్వసిస్తే దేవుడు మన జీవితంలో కార్యం చేస్తాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న నా దేవుని బిడ్డలారా, నా దేవుడు నీకు శీఘ్రముగా నీకు స్వస్థత కలుగ చేస్తున్నాడు. దినాన శీఘ్రముగా నమ్ము, నమ్ముట నీ వలనైతే నమ్ము వాని ప్రతి వానికి సమస్తం సాధ్యమన్నాడు. నమ్ము. యేసు ప్రభు బాగు చేయకపోతే ఈ ప్రపంచంలో నిన్ను ఎవడు బాగు చేయలేడు. మతోన్మాదులు విర్రవీగుతున్నారు. ఇప్పుడు చెప్పాను కదా, క్యాన్సర్ రిపోర్ట్ నార్మల్ అయిపోయింది. నా ప్రభు గొప్పవాడు, తల్లిని బతికించిన దేవుడు, మరణ స్థితి నుండి బ్రతికుండే స్థితిలో నిలబెట్టిన దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఏది నీ జీవితంలో కార్యం జరగకుండా ఆగిపోయిందో దాన్ని దేవుడు సమర్థవంతంగా చేయగలడు. కనుక మనందరం కలిసి ప్రియులారా ప్రార్థన చేద్దాం. విశ్వసించండి, ప్రభు మహిమను పొందుకోండి. ఎక్కువ సమయం దేవునితో గడపండి, దేవుని మహిమ కార్యాలు నమ్మండి. నమ్మితే ఆయన అంటాడు, నీవు నమ్మిన ఎడల నా మహిమను చూస్తా. ఈ సహోదరి నేను వెళ్ళి యేసు ప్రభు వస్త్రాన్ని ముట్టింది చాలనుకుని నమ్మింది. నిస్సందేహముగా వెళ్ళి యేసు ప్రభు వస్త్రాన్ని ముట్టింది. వెంటనే 12 సంవత్సరాల ఆ రోగం వెంటనే అనుందండి దేవుని వాక్యములో. దేవుని స్తోత్రం. వెంటనే ఆ రోగం తొలగిపోయింది, స్వస్థపరచబడింది, బలం వచ్చేసింది. ఎండిపోయి వడలిపోయి సడిలిపోయిన శరీరం అవయవాలు, బలహీనమైన అవయవం యేసునామములో బలం పొందింది. ఈరోజు లెగోలేని స్థితిలో ఈ మాటలు వింటున్నావేమో, హాస్పిటల్లో ఉండి వింటున్నావేమో, బెడ్డుకు అంకితమే వింటున్నావేమో, గదిలో ఉండి వింటున్నావేమో, ప్రయాణములో ఎక్కడి నుండి ఆఫీసులో ఈ మాటలు వింటున్నా, నీ స్థితిగతులు దేవుడు మార్చగల సమర్థుడు. నీ మనసులో ఒక నిర్ణయం, ఒక నిశ్చయం, దేవా నా జీవితంలో కార్యం చేసేసావు. ఎందుకంటే మార్కు సువార్త 11:23, 24 వచ్చిన, నీవు చెప్పినది జరుగునని నీ మనసులో సందేహింపక నేను వెళ్ళి యేసు ప్రభు చెంగు ముట్టిది చాలా అనుకుంది, కానీ సందేహించలే.
డైరెక్ట్ వెళ్ళి విశ్వాసంతో ముట్టింది, బాగుపడింది. మనం ప్రార్థన చేస్తాం, సందేహిస్తాం, ప్రార్థన చేస్తాం, విశ్వసిస్తాం, సందేహిస్తాం. అందుకే కార్యాలు జరగట్లేదు. నీ నిర్ణయాన్ని, నీ ప్రార్థన, నీ విశ్వాసాన్ని మార్చుకో ఈ దినాన. ఒక్కసారి ఒక నిర్ణయానికి వచ్చినావంటే ఆ నిర్ణయంలోనే నీ జీవితం ముగించబడాలి. ఆ నిర్ణయంతోనే నువ్వు ఉండాలి. ఆ నిర్ణయం అనే గీతను దాటకూడదు. యేసు నన్ను స్వస్థపరచగలడు అన్నవా, ఆమేన్, అంతే. ఇక మరొక ఆలోచన, రెండో తలంపు నీలో రాకూడదు. రెండో తలంపు వచ్చిందంటే అపవాది నీలో అల్ప విశ్వాసాన్ని కలుగ చేస్తూ ఉంది. అందుకే మార్కు సువార్త 11:24 అంటాడు, అందుచేత మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని వెతుకుతురో అవి ముందే దొరికినవని నమ్మిన యెడల అవన్నీ నిశ్చయముగా మీకు అనుగ్రహించబడును. అంటే జరగక ముందే జరిగిందని నమ్మాల. మరి 12 సంవత్సరాల రోగి అదే కదా, ఆమె యేసును గూర్చి విని 5:28 మార్కులో నేను ఆయన పై వస్త్రమును ముట్టితే చాలాను బాగుపడతాను అనుకొని ఆ జన సమూహములో నుండి చొచ్చుకుంటూ వెళ్ళి వెనక నుండి వెళ్ళి వస్త్రాన్ని ముట్టింది. ఏమైపోయింది? వెంటనే దేవునికి స్తోత్రం. దేవుడు అద్భుతం చేశాడు. ఈరోజు కూడా, ఈ క్షణం కూడా ప్రభు వెంటనే నిన్ను స్వస్థపరచడానికి మన మధ్యలో ఉన్నాడు. విశ్వసించు. మోకాళ్ళే ప్రార్థన చేయబోతున్నాను. పరిశుద్ధుడానికి స్తోత్రాలు. ఈరోజు మీరు మాతో మాట్లాడినారు. తనలో తాను అనుకొని ఏమనుకున్నది? నేను వెళ్ళి యేసు ప్రభు వస్త్రమును ముట్టితే, నేను ప్రార్థన చేసుకుంటే, నేను ప్రార్థన చేయించుకుంటే, మందిరములు అడుగు పెడితే చాలు, యేసే నమ్ముకుంటే చాలు, నేను బాగుపడతానని అనుకునే జీవితంలో ప్రభు నిశ్చయముగా అద్భుతముగా నిన్ను స్వస్థపరచగల సమర్థుడు. ఆయనకు అసాధ్యమన్నది ఏమైనా ఉన్నదా? ప్రియులారా, దేవునికి అసాధ్యమనేది ఏది లేదు. ఏ స్థితిలో అప్పులో కూరుకుపోయి, సమస్యలో ఎరుక్కుపోయి, శ్రమల సుడిగుండములో కొట్టుమిట్టాడుతూ, వేదనలో, దుఃఖములో, కన్నీరు నిట్టూర్పులో, అవమాన నిందలతో జీవితం అది విరక్తి కలిగి చనిపోతే బాగుండని మరణమే శరణం అనుకొని చచ్చిపోవడానికి ఏ విధంగా చావాలని అనేక ఆలోచనలతో అనాలోచనతో నిండి ఉన్నామేమో. ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. మరణము ముళ్ళును విరిచిన దేవుడు, మరణాన్ని జయించిన దేవుడు, సమాధిని గెలిచిన దేవుడు, పాపమును, శాపమును, లోకమును, రోగాన్ని సమస్తను తిరిగి జయించి తిరిగి లేచిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను కూడా లేపడానికి, నిన్ను కూడా బాగు చేయడానికి, పడిపోయిన నిన్ను లేపడానికి, కృంగిన నిన్ను బలపరచడానికి, విడిపోయిన నిన్ను కలపడానికి, వడలి సడలిపోయిన నీ కాళ్ళు, చేతులు, ఎముకలు, కాళ్ళు, రేఖలు దేవుడు నీకు బలమునిచ్చును గాక. హల్లెలూయా. రిబా షాకాతో రోలోరియానమా. ఏ పక్షవైతో, ఏ వ్యాధి రోగ రుగ్మతో, ఏ కిడ్నీ ప్రాబ్లంతో, లివర్, సోరియాసిస్, ఓ తండ్రి, BP, sugar, thyroid, HIV, cancer, TB, whatever ఏ బలహీనత ఉన్నా యేసు గొర్రె పిల్ల రక్తములో వాటిని రద్దు చేస్తున్నాను. ఈ మాటలు వింటున్న బిడ్డ, ప్రతి శారీరక బలహీనత ప్రభు స్వస్థపరుస్తున్నాడు. ప్రతి వ్యాధి నుండి విడుదల, ప్రతి శాపం నుంచి విడుదల. మంత్రశక్తుల చేత పీడించబడుచున్నావా? యేసు నీకు విడుదలిస్తున్నాడు. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రతి మాంత్రిక చేతబడి భానుమతి శుద్ర అంధకార శక్తులారా, బిడ్డలను ప్రాణాత్మ దేహ శరీరాన్ని వదిలి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను. ఇప్పుడే విడుదల కలుగును గాక. తండ్రి, ఎంతోమందికి BP, sugar, thyroid, cancer, HIV, TB వ్యాధులు ఇచ్చిన నార్మల్ రిపోర్ట్స్ ఇస్తున్నాం. కిడ్నీ నార్మల్స్ ఇచ్చావు. ఓ తండ్రి నీకు స్తోత్రం. ఇంకెంతమంది బిడ్డలు ఏ బలహీనత, కడుపులో నొప్పి, ఛాతీలో, గుండెలో, కిడ్నీలో, నడుములో తండ్రి ప్రభు, లివర్ ప్రాబ్లం, ఓ తండ్రి ప్రభు, గుడ్డి వారిగా, కుంటి వారిగా, మూగవారి, చెవిటి వారికి ఉన్నారు. వారందరికీ యేసు నామములో స్వస్థత కలుగును గాక. కుంటి వారు గంతులు వేయుదురుగాక, మూగవారు మాట్లాడుదురుగాక, చెవిటి వారు విందురుగాక, గుడ్డివారు చూచుదురుగాక. గొప్ప కార్యం చేయండి. ఈ Wonders ministries మీరు గొప్పగా, ఘనముగా, బలముగా మీ నామ మహిమ కొరకు అనేక రక్షణార్థమే జరిగించి అభివృద్ధి పరిచి నూతన ఆత్మల పంట దినదినం మేము కోస్తూ ఉండటకు సాయించి అనేక మంది, వందలాది వేలాది మంది ప్రజలు ఈ మినిస్ట్రీలో మేము చూస్తున్నాం ప్రభువా. వేలాది మంది నడిపిస్తున్నందుకు నీకు వందనాలు. నడిపించేసావు, నీ కోట్లాది వందనాలు. దీవించి మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని మీరు ఇచ్చిన పరిచర్యలో, సంఘాలలో ప్రతి కుటుంబాన్ని మీరు ముట్టండి. నీ అంబులపు పొద్దులో భద్రపరచండి. యేసు గొర్రె పిల్ల రక్తపు కోటలో భద్రపరుస్తున్నాం. కృప చూపి దీవించి మహిమ పొందు. లైవ్ వింటున్న బిడ్డలు, సంఘం బిడ్డలను అందరినీ మీ చేతులకు అప్పగిస్తూ, ఎప్పుడు ఈ లైవ్ విన్నా వారి జీవితాలు వెంటనే స్వస్థత పొంది వారు వెంటనే సాక్ష్యం ఇచ్చుదురుగాక. అట్టి కృప, జీవం, బలం దయచేసి మహిమ పొందుకోమని నజరేయుడైన యేసు నామంలో విడుదల కలగ చేసినందుకు కోట్లాది వందనాలు చెల్లి యేసు నామంలో అడిగి పొందుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.